Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ పెసల సుబ్బరామయ్య సార్కి ఒక భక్తుడు శిష్యుడు అడిగిన ప్రశ్నకు సమాధానము మరియు సుబ్బరామయ్య సార్ యొక్క స్వీయ అనుభవం, అంటే భరద్వాజ్ మాస్టర్ గారి దగ్గర వారి సన్నిధిలో జరిగిన వారి అనుభవము, తర్వాత వారి శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి నుంచి వారి పొందిన సందేశము ఈనాటి దివ్య అనుభవం శీర్షికలో స్మరించుకుందాం. ఒకసారి సుబ్బరామయ్య సార్ని ఒక భక్తుడు అడిగారు, కేవలం అనుగ్రహం నమ్మకం ఉంటే వస్తుందా? భగవంతుడి అనుగ్రహం నమ్మకం ఉంటేనే వస్తుందా, లేకపోతే రాదా? ఏ బేసిస్ మీద భగవంతుడి అనుగ్రహాన్ని నమ్మాలి అని ఆ భక్తుడు సార్కి అడిగాడు, ఆ సేవకుడు. ఇప్పుడు సార్ సమాధానం ఎలా ఉంది? అనుగ్రహం, నమ్మకం, పుణ్యం. అంటే ఈ మూడు ఇంటర్ రిలేటెడ్. పుణ్యం ఉంటేనే నమ్మకం వస్తుంది, అప్పుడు అనుగ్రహం కలుగుతుంది. అందుకని చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు కనులని క్రీస్తు అన్నారు. అంటే చూడకుండా నమ్మిన వారికి బేసిస్ అక్కర్లేదు. అంటే వాళ్ళు కళ్ళతో చూసినప్పుడు నమ్మకం ఏర్పడుతుంది. కానీ చూడకుండా వారిని కొంతమంది నమ్ముతారు. వారికి పుణ్యం బట్టి వారు భగవంతుడి అనుగ్రహాన్ని నమ్ముతారు. వారికి గత జన్మల్లో చేసుకున్న పుణ్యం బట్టి భగవంతుడి మీద నమ్మకం ఏర్పడుతుంది. కొంతమంది చూసిన తర్వాత నమ్ముతారు. కాబట్టి అనుగ్రహం, నమ్మకం, పుణ్యం ఈ మూడు ఇంటర్ రిలేటెడ్. పుణ్యం ఉంటేనే అనుగ్రహం అనుభూతిని చెందగలరు. నమ్మకం ఉంటేనే అనుగ్రహం కలుగుతుంది. ఇది వారు చెప్పిన సమాధానం. తర్వాత భరద్వాజ్ మాస్టర్ గారితో వీరు పొందిన సందేశం, భరద్వాజ్ మాస్టర్ గారి నుంచి వీరు పొందిన సందేశం ఇలా ఉంది. ఒకసారి ఇక్కడ సుబ్బరామయ్య సారు ధ్యానంలో ఉన్నారు. అప్పుడు మాస్టర్ గారితో వీరు సంభాషించిన ఆ సన్నివేశం వీరికి కదులుతూ ఉంది, మనసులో, మెదడులో తిరుగుతూ ఉంది అనమాట రీల్లా. ఆ సన్నివేశం ఏంటంటే, వారి గ్రామంలో శ్రీ సుబ్బరామయ్య సారు ఉంటున్న గ్రామంలో రామ మందిరంలో సత్సంగం చేయమని ఆయన ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు వీరికి పదే పదే చెబుతూ ఉండేవారు. ఇప్పుడు వీరు మాస్టర్ గారికి ఇలా చెప్పారు, సార్ నాకు పుస్తక జ్ఞానం లేదు, దానికి తోడు తెలిసింది నేను ఆచరించలేను, సత్సంగం చేయలేను సార్ అని అంటే మాస్టర్ గారు వీరితో ఇలా అన్నారు, ఆచరించగలిగితే సత్సంగం ఎందుకు, అందరినీ అనుగ్రహించడమే, అలా అనుగ్రహించేందుకే ఆచరణ, ఆచరణ కొరకు సత్సంగం చేయవలసిందే. నీవు ఒక్కడివే పారాయణ చేసేటప్పుడు కంటే 10 మంది ఎదుట బాబా లీలలు చెప్తూ ఉన్నప్పుడు నీ హృదయానికి నీవే ఘాటుగా సుత్తి దెబ్బ కొట్టుకోవడం జరుగుతుంది. అంటే మనం చేస్తున్న తప్పు ఒప్పులు తెలుస్తాయి. 10 మందితో కలిసి చేస్తూ ఉన్నప్పుడు, 10 మందితో కలిసి లీలలు మనము చర్చించుకుంటూ ఉన్నప్పుడు. కనుక మనకి ఆచరణ కుదరాలంటే సత్సంగం చేయవలసిందే అని సార్ వీరికి బోధించారు. ఆ తర్వాత ఇంకా ఇంకా వారు మాస్టర్ గారు వీరికి ఇంకా ఇలా వివరించారు. శ్రీ సాయినాథుల వారిని, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని, శ్రీ స్వామి సమర్థులు మొదలగు సద్గురువులు అవధూతలతో మనం పోల్చుకోకూడదు. ఇక్కడ నేను చేస్తుంది కూడా అదే. విద్యానగర్ రాగానే బాబాను ప్రార్థించింది అదే సత్సంగం కొరకే. ఒక్కడనే పారాయణ చేస్తూ ఉంటే అంత తీవ్రంగా మనకి దెబ్బ తగదు. దెబ్బ తీవ్రంగా తగలందే మన సంస్కారాలు మారవు. అంటే తప్పొప్పులు తెలియందే మన సంస్కారాలు మారవు అని మాస్టర్ గారు వీరికి బోధించారు. తర్వాత వారు ఇంకా ఇలా బోధించారు. పుస్తక జ్ఞానము అని లేదంటావా అని నువ్వు అంటున్నావు, కానీ నీకు ఎన్ని పుస్తకాలు చదివినా అది రాదు. కేవలం శ్రీ సాయినాథులు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో మాత్రమే సర్వం సిద్ధిస్తుంది. సత్సంగం ఒకసారి చేసి చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది అన్నారు. తర్వాత వారి అనుభవంలో అది అక్షరాల నిజమయ్యింది. శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు ఇంకొక సన్నివేశం చెబుతూ కూడా సార్కి ఇలా బోధించారు. అంటే ఇప్పుడు సార్ వివరించిన ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు వివరించిన సన్నివేశం ఏమిటంటే అది శ్రీ భగవాన్ రమణ మహర్షి సన్నిధిలో జరిగింది. అక్కడ ఒక భక్తుడు రమణ మహర్షి వారిని భగవాన్ని అడిగిన ప్రశ్న, వారు చెప్పిన సమాధానం అన్నమాట. తర్వాత ఆ భక్తుడికి భగవాన్ ఎలా బోధించారు అన్నది కూడా ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు వీరికి బోధించారు. భగవాన్ బోధన ఇలా ఉంది. మనుషులు శతకోటి ప్లాన్లు వేస్తూ ఉంటారు, అవి ఏమీ ఫలించవు, దేవుని అనుగ్రహం చేతనే ఫలిస్తూ ఉంటాయి. కనుక ఉత్తమ భక్తుడు అసలు ప్లాన్లు ఏవి వేయడు అని భగవాన్ బోధించారు. ఆ అర్థము ఆ భక్తుడికి అర్థమవలేదు. భగవాన్ రమణ మహర్షి సన్నిధిలో ఉన్న భక్తుడికి అర్థం కాలేదు. అప్పుడు అతను ఇలా మొరపెట్టుకున్నాడు ఆ భక్తుడు అనమాట. ఓ భగవాన్, అసాధారణమైన ఓ మహాగురు, నీవు బోధించిన మహోన్నతమైన మార్గాన్ని నేను అనుసరించలేకపోతున్నాను. ఓ ప్రభు, ఓ గురుదేవా, నన్ను ఉద్ధరించవా? ఈ జన్మలో గాని వచ్చే జన్మలో గాని నీవు తప్ప నాకు ఉద్ధరించేవారెవరు? సహాయకులెవరు? నన్ను ఏమి చేయదలుచుకున్నావు? నిజంగా నీ వినోదం ఏమిటి? ఇట్లా హింస పడుతూ ఉంటే చూడడమేనా, లేక నన్ను రక్షించడమా? ప్రభు చెప్పు. ఇది నాకు చాలా క్రూరమైన క్రీడగా కనిపిస్తుంది. ఓ గురుమూర్తి, ఇది నీకు న్యాయం కాదు అని ఆ భక్తుడు మొరపెట్టుకున్నాడు. ఆ విధంగా భగవాన్ రమణ మహర్షికి ప్రార్థన చేసుకున్నాడు. అప్పుడు శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు 2-3 నిమిషాలు ఉండి వారి అనుగ్రహంతో వారు ఇలా అనుగ్రహించారు ఆ భక్తుడిని. నా సయ్యరన్ ఇల్లే నీ సరెండర్ పన్ని పట్టు సుమ్మా ఇరుక్క వేండియం నానే. అంటే దీనికి తెలుగు తాత్పర్యం ఏంటంటే, నేను చేస్తాను నేను చెయ్యను అన్నది నీకు సంబంధించింది కాదు. నీకు చెయ్యవలసిందల్లా నీవు చెయ్యవలసింది, నేను చేస్తాను చెయ్యను ఇది నీకు సంబంధించింది కాదు. నీవు చెయ్యవలసిందల్లా శరణాగతి. ఇది అది అని తలచకుండా మౌనంగా ఉండడమే అని భగవాన్ రమణ మహర్షి ఆ భక్తుడికి బోధించారు. ఆ సన్నివేశాన్ని సుబ్బరామయ్య సార్కి శ్రీ మా ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు బోధించారు. అంటే పుణ్యకర్మలు, సత్సంగం, శరణాగతి సద్గురు అనుగ్రహానికి మూలమని, సద్గురు అనుగ్రహంతోనే సర్వం సిద్ధిస్తుందని శ్రీ మాస్టర్ గారు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్కి బోధించారు. అది సుబ్బరామయ్య సార్ ద్వారా మనకి బోధిస్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.